Five, four, three, two, one, zero.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. VCI న్యూస్. విదేశాలకు విస్తరిస్తున్న వాసవి క్లబ్ ప్రఖ్యాతి. మూడో abroad club Vasavi club Melbourne ఆవిష్కరణ. ముఖ్య అతిథి R Ravichandran. Calendar of events. Krishnashtami.
మా మిస్సెస్కి కాలు నొప్పులతో చాలా మట్టుకు బాధపడుతుంది.
నేను మోకాళ్ళ నొప్పులతో చాలా ఇబ్బంది పడుతున్నాను.
ఇంతకుముందు నడిచేది కాదు.
నేను కింద కూడా కూర్చునేవాడిని కాదు. ఇప్పుడు వాళ్ళ కాలు మీద కాలు వేసుకుని నేను ఎలా కూర్చోగలుగుతున్నాను. చాలా హ్యాపీ అనిపించింది హోమియో కేర్ మందులు వాడటం వల్ల.
Homeocare International.
విదేశాలకు విస్తరిస్తున్న వాసవి క్లబ్ ప్రఖ్యాతి. తొలి abroad club Vasavi club Melbourne ఆవిష్కరణ. ముఖ్య అతిథి ఆర్ రవిచంద్రన్. వాసవి క్లబ్ విస్తరణలో భాగంగా కొత్త క్లబ్బులను అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ ప్రోత్సహిస్తున్న నేపథ్యంలో V one zero seven A జిల్లా అబ్రాడ్ క్లబ్ను ప్రారంభించేందుకు విశేషంగా కృషి చేస్తుంది. రెండు వేల ఇరవై నాలుగులో ఇప్పటికే మూడు అబ్రాడ్ క్లబ్లను ప్రారంభించిన V one zero seven A జిల్లా గవర్నర్ జంధ్యం మాధవి నేతృత్వంలో ఆగస్టు ఇరవై ఐదు ఆదివారం నాడు మరో కొత్త ఫారిన్ క్లబ్ను స్పాన్సర్ చేసింది. దీని ప్రారంభోత్సవం ఆర్ రవిచంద్రన్ వర్చువల్గా మదురై నుంచి ప్రారంభించారు. వాసవి క్లబ్ మెల్బోర్న్ ఆవిష్కరణ. V one zero seven A జిల్లా వాసవి క్లబ్ వనిత కరీంనగర్ స్పాన్సర్ చేయగా ఆస్ట్రేలియాలో తొలి వాసవి క్లబ్ ఏర్పడింది. ఆస్ట్రేలియాలో ప్రధాన నగరం మెల్బోర్న్ కేంద్రంగా వాసవి క్లబ్ మెల్బోర్న్ అవతరించింది. జూమ్ వేదికపై జరిగిన సమావేశంలో ముఖ్య అతిథిగా అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ పాల్గొనగా జిల్లా governor Jandem Madhavi Vasavi club Melbourne club అధ్యక్షులు యాదా నాగేశ్వరరావు చేత ప్రమాణ స్వీకారం చేయించారు. క్లబ్ కార్యదర్శిగా యాదా చంద్రశేఖర్, కోశాధికారిగా వనమా జగన్మోహన్ ప్రమాణ స్వీకారం చేశారు. వర్చువల్గా జరిగిన ప్రమాణ స్వీకార సమావేశంలో క్లబ్ పిఎస్టీలు మెల్బోర్న్ నుంచి, జిల్లా గవర్నర్ కరీంనగర్ నుంచి, రవిచంద్రన్ మదురై నుంచి పాల్గొన్నారు. అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ మాట్లాడుతూ V one zero seven A జిల్లా స్పాన్సర్ చేసిన మూడో క్లబ్ వాసవి క్లబ్ మెల్బోర్న్ అని, వాసవి సేవా ఉద్యమాన్ని ఆస్ట్రేలియాకు విస్తరించడం ఆనందంగా ఉందన్నారు.
ఆస్ట్రేలియాకు ఇరవై ఏళ్ల కిందట వెళ్లి మాల్స్, పెట్రోల్ బంక్స్ బిజినెస్లో స్థిరపడిన యాగా నాగేశ్వరరావు వాసవి క్లబ్ నెలకొల్పడం ఆనందనీయమన్నారు. తాము చేపట్టిన సేవా కార్యక్రమాలను మెల్బోర్న్లో నిర్వహించి వీసే ఉనికిని చాటారని కోరారు. V one zero seven A జిల్లా కృషి. ఈ సంవత్సరం కొత్తగా అబ్రాడ్ క్లబ్ను తీసుకొచ్చే దిశలో V one zero seven A జిల్లా కృషి చేస్తుంది. జిల్లా గవర్నర్గా జంధ్యం మాధవి, జిల్లా కేబినెట్ సెక్రటరీగా జందం మధుకర్ సేవలందిస్తున్నారు. ఈ దంపతులిద్దరూ విదేశాల్లో స్థిరపడిన తమ బంధు మిత్రులను ప్రోత్సహించి వారి దేశాల్లో కొత్త క్లబ్బులను పెట్టించడంలో కృతజ్ఞులయ్యారు. తొలి అబ్రాడ్ క్లబ్గా వాసవి క్లబ్ బోస్టన్ను, అలాగే వాసవి క్లబ్ రోడ్ ఐలాండ్ అమెరికాలను విస్తరించారు. మూడో అబ్రాడ్ క్లబ్గా ఆస్ట్రేలియాలో విస్తరించారు. ఈ నాలుగు క్లబ్బులను అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ ఆవిష్కరించడం విశేషం.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. Manepally Jewellers.
Calendar of events. Krishnashtami. Krishnashtami వేడుకల్లో వాసవి క్లబ్స్ గోపూజ, సేవల దేవాలయాల్లో పూజలు, ప్రసాద వితరణ. ఆగస్టు ఇరవై ఆరు కృష్ణాష్టమి పర్వదినాన్ని వాసవ్యంలో భక్తి ప్రదర్శనలతో నిర్వహించారు. వివిధ వాసవి జిల్లాల్లో వాసవి క్లబ్స్ కృష్ణ జన్మాష్టమి వేడుకల్లో ఉత్సాహంగా పాల్గొన్నారు. ఉదయాన్నే శ్రీకృష్ణుని ప్రీతిప్రాతమైన గోపూజలు నిర్వహించి గోసేవల్లో వాసవ్యంలు పాల్గొన్నారు. కృష్ణ దేవాలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించారు. కొన్ని క్లబ్బులు గోశాల నిర్వహణకు, విస్తరణకు విరాళాలు అందివగా మరికొన్ని క్లబ్స్ గోవులకు గ్రాసం, దాన వితరణ చేశాయి. కృష్ణుని ఆలయాల వెలువల కొన్ని క్లబ్స్ ప్రసాద వితరణ నిర్వహించారు. ఆయా కార్యక్రమాలు. ఆయుష్మాన్ క్లబ్ ఆధ్వర్యంలో కృష్ణాష్టమి వేడుకలు. కృష్ణాష్టమి సందర్భంగా ఆయుష్మాన్ వాసవి క్లబ్ ఆధ్వర్యంలో గోశాల శుభ్రపరచడం, గోసేవ, కృష్ణునికి అష్టోత్తరం అనంతరం గోమాతకు ప్రదక్షిణ, ప్రసాద వితరణ జరిగింది. ఈ కార్యక్రమానికి ప్రముఖ orthopaedic doctor, zone chairman, club పిఎస్టీలు సభ్యులు పాల్గొన్నారు. నూట నలభై వారాలు గోసేవ చేసినందుకు గాను ఎలపర్తి సాంబశివ, పచ్చిగోళ్ల నారాయణరావును చిరు సత్కారం చేశారు.
చోడవరం గోపూజలు District V two one six A Vasavi Club International పిలుపు మేరకు Vasavi Club యూత్ చోడవరం శ్రీ కృష్ణాష్టమి పురస్కరించుకొని గోపూజ కార్యక్రమంలో భాగంగా గోమాతకు పూజ, బియ్యం, బెల్లం సమర్పించారు. ఈ కార్యక్రమంలో club secretary Pennam Raju, treasurer Kolluru Santosh Kumar, region secretary Kolluru Manikumar, zone chairperson Pusalla Ramakrishna పాల్గొన్నారు.
ఎస్, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేసాను. కరూర్ వైశ్య బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ మూడే స్టెప్స్ లో.
ఓ
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను Karur Vysya Bank DLite app use చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే చాలా సేఫ్ అండ్ ఈజీ.
ఓకే, మ్మ్. అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్ లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ K V B DLite app, one app complete banking.
ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడే సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.